నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం పరిధిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి సంబంధించిన భూములకు బహిరంగ వేలంపాటలు జరిగాయి. ఆలయ కార్యనిర్వహణాధికారి మోహన్ కుమార్ అధ్యక్షతన భూములకు వేలంపాటలు నిర్వహించారు. ఈ వేలంపాటలు ప్రతి మూడు సంవత్సరాలకొకసారి నిర్వహించడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా మోహన్ కుమార్ మాట్లాడుతూ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి సంబంధించిన డెబ్బై ఎకరాల భూములకు బహిరంగ వేలంపాటలు నిర్వహించామన్నారు. ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో కూడా వేలంపాటలు కొనసాగుతాయన్నారు. పాత బకాయిదారులు కూడా వచ్చి శిస్తు చెల్లించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉదయగిరి శేషాచార్యులు, విడవలూరు ఈవో యానాదయ్య, ఎండోమెంట్ సిబ్బంది పాల్గొన్నారు.
ఉదయగిరి శేషాచార్యులు గారు కూడా ఈ వేలం పాటల్లో పూర్తిగా మాతో పాటు ఉండి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు.
సుమారుగా ఎన్ని జరిగాయి వేలం పాటలు? ఎన్ని, ఎంత భూమి జరిగింది?
ఎన్ని ఎకరాలు?
ఎన్ని?
సుమారు డెబ్బై ఎకరాలు ఉంది లక్ష్మీ స్వామి దేవస్థానం. వాటిల్లో ఒక ఎనిమిది బిట్లు పోయింది. ముందుగా
సూపర్గా ఉంటారు మీరు. స్టార్ట్.
అందరికీ నమస్కారం. ఇందుకూరుపేట గ్రామం, ఇందుకూరుపేట మండలంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం, శ్రీ మల్లేశ్వర స్వామివారి దేవస్థానం, శ్రీ వీరభద్ర స్వామివారి దేవస్థానంలో బహిరంగ వేలం పాటలు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మార్చి నెలలో నిర్వహించడానికి సంకల్పించాము. ఈరోజు ఇరవై ఏడో తారీఖు శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం వేలం పాటలు, భూములు వేలం పాటలు జరిగినవి. వాటిల్లో మొత్తం ఏడు బిట్లకు పాటదారులు వచ్చి పాడుకున్నారు. తదుపరి పాత బకాయిదారులు కూడా వచ్చి బాకీ బాకీలు చాలా వరకు చెల్లించారు. ఇంకా చెల్లించాల్సి చాలా ఉంది. తర్వాత ఈ దేవస్థానానికి నేను వచ్చిన తర్వాత, నేను వచ్చింది సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వచ్చాను. మొదటిసారి వేలం పాట నిర్వహించాను. తదుపరి ఇక ఇకపై ఇంకా పాటలు వేలం పాటలు పాడని వాళ్ళు, ఆ గతం నుంచి భూములు చేసుకుంటున్న వాళ్ళని ఈ వేలం పాటలో పాల్గొని ప్రతి మూడు సంవత్సరాలకి పాటల్లో పాల్గొని వాళ్ళ ఉన్న దగ్గర ఉన్న భూమిని దేవస్థానం భూమిగా వాళ్ళ దగ్గర ఉన్న భూమికి రెగ్యులేట్ చేసుకుంటూ హెచ్చు పాటలు పాడుకొని వాళ్ళు చేసుకోవాలని కోరడం కోరుతున్నాం. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా కొంతమంది చేస్తున్నారు అని తెలిసింది, ఈ పాటలు అనౌన్స్ చేశాము. కాబట్టి ఈరోజు ఏడు బిట్ల మీద మళ్ళీ రేపు శ్రీ ఇరవై ఎనిమిదో తారీఖు ఇరవై ఎనిమిది మూడు ఇరవై ఐదు శ్రీ మల్లేశ్వర స్వామి దేవస్థానం జరుగుతాయి. ఎల్లుండు ఇరవై తొమ్మిది మూడు ఇరవై ఐదున వీరభద్ర స్వామి దేవస్థానం పాటలు కూడా జరుగుతాయి. ఈ పాటల్లో ఈ రైతులు కొంతమంది పాల్గొంటారు. పాత బాకీలు ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి కట్టుకుంటూ ఉన్నారు. ఈ ఈ బహిరంగ వేలం పాటలకి విడవలూరు గ్రూప్ దేవస్థానం ఈవో గారు యానాదయ్య గారు పర్యవేక్షణాధికారిగా వచ్చారు. మా స్వాములు అందరూ కూర్చొని అందరి సమక్షంలో బహిరంగ వేలం పాట నిర్వహించారు. మా సిబ్బంది స్టాఫ్ అందరూ.
ఓకే.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N three T V.